తెలంగాణ నుండి ఆంధ్ర వరకు ఆమె పేరు మారుమోగుతోంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ఆమె వీడియోలో దర్శనమిస్తున్నాయి. ఎవరి నోట విన్నా ఆమె పేరే వినిపిస్తోంది. సామాన్యుల దగ్గర నుంచి సెలబ్రిటీల వరకు ఆమె ఫుడ్ కు ఫ్యాన్స్ అయ్యారు. ఏకంగా ఆమెకు సీఎం రేవంత్ రెడ్డి కూడా అండగా నిలబడ్డారు. ఎవరి గురించి మాట్లాడుతున్నానో ఈ పాటికి అర్థమైందనుకుంటా. ఆ ఆమె kumari aunty. రోజు ఏదో విధంగా వార్తలో వైరల్ అవుతూ వస్తోంది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
Social media పుణ్యమా అని కొన్ని రోజుల్లోనే kumari aunty ఫుడ్ కి మంచి క్రేజ్ వచ్చింది. ఏ స్ట్రీట్ ఫుడ్ కి లేని క్రేజ్ కుమారి ఆంటీకి వచ్చింది. అతి తక్కువ ధరకే రుచికరమైన ఫుడ్ అందిస్తూ మంచి పేరు తెచ్చుకుంది. ఇక కొన్ని రోజుల్లోనే ఆమె ఫుడ్ గురించి అందరికీ తెలియడంతో kumari aunty ఫుడ్ కోర్ట్ కి జనాలు క్యూ కట్టారు. దీంతో ట్రాఫిక్ కి తీవ్ర అంతరాయం ఏర్పడింది. ఇక ట్రాఫిక్ పోలీసులు ఆమె హోటల్ అక్కడి నుంచి తీసేయాలని ఆదేశించగా విషయం తెలుసుకున్న సీఎం ఆమెకు అండగా నిలిచారు. యథాస్థానంలోనే kumari aunty ఫుడ్ బిజినెస్ చేసుకోవచ్చు అంటూ ఆదేశించారు. దీంతో కుమారి ఆంటీకి మరింత పాపులారిటీ పెరిగిపోయింది. ఇక అప్పటి నుంచి యూట్యూబర్లతో పాటు కొన్ని మీడియా సంస్థలు కూడా ఆమె ఇంటర్వ్యూల కోసం పోటీ పడుతున్నారు. ఈ క్రమంలోనే kumari aunty ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ పలువురు టాలీవుడ్ సెలబ్రిటీలు కూడా తన ఫుడ్ స్టాల్ నుంచి కర్రీస్ తీసుకెళ్లారని తెలిపింది. గత పదమూడేళ్లుగా ఆమె ఈ వ్యాపారం చేస్తున్నానని, హోటల్ పెట్టక ముందు ప్రముఖ సింగర్ హేమచంద్ర ఇంట్లో వంట మనిషిగా చేసినట్లు చెప్పుకొచ్చారు kumari aunty. Young tiger N T R Ali కూడా తన కస్టమర్సేనని, తన ఫుడ్ స్టాల్ నుంచి కర్రీస్ తీసుకువెళ్లేవారని చెప్పింది. అంతేకాకుండా హీరో సందీప్ కిషన్ ఊరి పేరు భైరవకోన మూవీ ప్రమోషన్లో భాగంగా kumari aunty ఫుడ్ స్టాల్ ను సందర్శించారు. హీరోయిన్ వర్ష బొల్లమ్మ తదితరులతో కలిసి అక్కడికి వచ్చిన సందీప్ ఇక్కడ టేస్టీ ఫుడ్ ను ఆస్వాదించి kumari aunty చేతిలో పదివేలు పెట్టాడట. ఈ విషయాన్ని ఆమె స్వయంగా చెప్పుకొచ్చింది.